మూగ మనసులు. కూర్చుని బూట్లు విప్పుకుంటున్న ఆదుర్తి గారు మూగ మనసులు పేరు వినగానే చివాలున వాలి స్క్రిప్టును అందుకున్నారు. వెనక్కి వాలి మరో కాలికి ఉన్న బూటుని కాలితోనే విదిలించుకుని విసిరిపారేశారు. భయంతో, కంగారుతో, ఏడుపుతో, నీరసంతో నా గుండెలు కొట్టుకుంటున్నాయి. కళ్ళు, చెవులు, ముక్కు, బుర్ర అన్నీ బిగబట్టి కూర్చున్నాను. టెన్షన్. నేను కళ్ళు మూసుకు కూర్చున్నా ఆయన చదువుతున్న పేజీలన్నీ నా కళ్ళ ముందు పెద్ద అక్షరాలలో కనిపిస్తున్నాయి. గూబలు అది పిగిలేటంత నిశ్శబ్దం. గంటలో, రోజులో, యుగాలో తెలియదు. గుండె కొట్టుకుంటూనే ఉంది. నేను రాసిన డైలాగులు మనసులో కళ్ళ ముందు అరుస్తున్నాయి. రమణ అని పొడుగాటి పలుకు వినపడింది. గొంతు గొంతులో గుండె కుప్పిగంతు వేసింది. ఆదుర్తి గారు లేచి వచ్చి లేవదీసి నా వంక రెండు క్షణాలు తదేకంగా చూశారు. ఎంతో ప్రేమతో, ఇష్టంతో గుండెలకు అదుముకున్నారు. వెనక్కి వాలి నా వెంక చూశారు. గుడ్ అన్నారు. ఇంతకన్నా ఎక్కువ పొగిడితే నీ గుండె ఢామ్ అంటుంది అన్నారు. ఇవన్నీ నాకు గాఢమైన జ్ఞాపకాలు. ఆ ఉన్నవి ఉన్నట్టే చెప్పాను. సేలం షూటింగ్ పూర్తయ్యాక మెడ్రాసు వెళ్ళబడ్డాను. దాగుడు మూతలు ఆరంభించనా అని అడిగాను. చూద్దాం, టైం ఉంది, ముందరి మూగ మనసులు తెమల్ని అన్నారు ఆదుర్తి గారు. ఇదే దాగుడు మూతలు అనుకో అన్నారు. డివిఎన్ గారు నిట్టూర్చారు. ఆ రోజునే ఆత్రేయ గారి రచనా కేంద్రానికి నన్ను తీసుకువెళ్ళారు ఆదుర్తి గారు. రమణ, నువ్వేం మాట్లాడక, ఏమీ ఎరగనట్టుండు అన్నారు. నేను రాసిన ట్రీట్మెంట్ కాగితాలను ఆత్రేయ ముందు పెట్టారు. నేను చెప్పిన ఐడియాకి ఈ కథ పనికొస్తుందేమో చూడు అన్నారు. అలాగే. కాట్టు రోజా షూటింగు బాగా జరిగిందా అన్నారు ఆత్రేయ గారు. ఆ గొడవ నీకెందుకు, ముందు ఈ కథ చదివి చెప్పు. టైము ఆరు నెలలు కాదు, అర్ధగంట. ఇంకో అర్ధనా కూడా ఎక్కువ ఇవ్వను, ఇచ్చిందే ఎక్కువ. చదివి ఫోన్ చెయ్యి అని లేచారు ఆదుర్తి. ఆత్రేయ గారి కార్ఖానాలోకి చాలా కథలు, డైలాగుల ఫైళ్ళు, పాటల కట్టలు వస్తుంటాయి. అశోకా వీధిలోని ఆయన ఆఫీసు ఒక చిన్న కారు షెడ్డులో. దుక్కిపాటి వారి పూచికత్తు మీద గాయని సుశీలా మోహన్ రావు గారు అద్దెకు ఇచ్చారు. ఆ షెడ్డులో ఫైళ్ళు, పక్కన డాబాలో కాపురం. స్క్రిప్ట్ కోసం ఎవరైనా వస్తుంటే వాళ్ళ ఫైలు తీసి పైన పెట్టి, ఇదిగో మీ పనే చూస్తున్నాను అనేవాడు ఫైలు చూపిస్తూ. అది ఎవరిదో సరిగ్గా చూసుకోకుండా.
గురువుగారు, ఈ ఫైలు మంది కాదు, నాది మీరు చూడరు, రాయరు, ఈ జన్మకి రాయరు. నేను పోయి సూసైడ్ చేసుకుంటున్నాను, అది చెప్పడానికే వచ్చాను, మీరు రాయక్కర్లేదు అని ఆ ప్రొడ్యూసరు వెళ్ళుట నటించేవాడు. అడ్రస్ ఇయ్యి, అక్కడికే పంపిస్తాను అనేవాడు ఆత్రేయ గారు నవ్వి. ఆ ప్రొడ్యూసర్ దండం పెట్టి నా మగడా మారు మగడా అని కూలబడేవాడు. ఆత్రేయ చాలా గొప్ప కవి, రచయిత. కానీ అనుకున్నది తనకి తృప్తిగా కుదిరే వరకు ఎంత రాసినా కాగితాలు ఇచ్చేవాడు కాదు. ఎందరు ఎన్ని తిట్టినా శాపనార్థాలు పెట్టినా అంతే, మాటైనా అంతే, పాటైనా అంతే. కానీ చివరికి ఇచ్చేవి అక్షరాల మనసు గల మాటలు, హాలాహలంలోంచి ఉప్పొంగిన అమృత జ్వాలలు. ఆయనను చాలా కాలంగా అర్థం చేసుకుంటున్న క్రిటిక్ హరిపురుషోత్తమరావు గారు రెండు మాటలలో ఆత్రేయ సంక్షిప్త శబ్దచిత్రం కట్టారు. ఆత్రేయ డైలాగులు రాయక ప్రొడ్యూసర్లని, రాసి ప్రేక్షకుల్ని ఏడిపిస్తాడు అని. ఇది అక్షర సత్యం. నవ్వినా ఏడ్చినా కన్నీళ్ళే వస్తాయి. ఈ కన్నీటి వెనకాల ఏముందో తెలుసునా అని ఇంకెవడనగలడు? నీకున్న అందం, వయసు, పొగరు నా దగ్గర ఉన్నాయి. అయినా నా భర్త నన్ను వదిలి నీ ఇంటికి ఎందుకు వస్తాడు అంటుంది ఒక ఇల్లాలు తన మొగుడిని వశపరుచుకున్న ఉంపుడు గత్తెతో. నువ్వు తాళికట్టిన ఆలివి, నన్ను కాదని నా మొగుడు ఎక్కడికి పోగలడు అని నీ ధీమా. నేను వెలయాలిని, ఎక్కడికి పోతాడో అని నా భయం అంటుంది ఉంపుడు గత్తె. ఆత్రేయ అందరినీ ఏడిపిస్తుంటాడు, వాడికి జాలి లేదు, అసలు హృదయమే లేదు అని అందరూ నన్ను ఆడిపోసుకుంటారు. ఇవాళ నాకు హార్ట్ అటాక్ వచ్చింది, ఇప్పుడైనా నమ్ముతారా నాకు కూడా హార్ట్ ఉందని? ఇవి ఆయన కన్నీటి ముత్యాలలో కొన్ని. తగినంత పరిచయం తర్వాత ఆయనతో స్నేహం కుదరలేదు. అవసరాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి ఒక సినిమాకి మాత్రం కలిసి పనిచేశాం. ఇంకో సినిమాకి కలవకుండా పనిచేశాం. అది జగపతి వారి ఆస్తిపరులు. నేను ట్రీట్మెంట్ రాశాను, ఆయన డైలాగులు. ఆ పరిచయం తర్వాత ప్రొడ్యూసర్లతో ఆయన ఆడే అబద్ధాలు, దాగుడుమూతలు చూశాక ఓసారి అడిగాను, సినిమా స్క్రిప్టులు అయితే సరే, కానీ పది వంతుల పాటలు కూడా ఎందుకింత లేటుగా ఇవ్వడం, తిట్లు తినటం, హింసపడటం ఇవన్నీ ఎందుకు గురువుగారు అని. అబ్బాయి, అడగగానే ఒప్పేసుకుంటే కిరాయి ఆడదానికి కూడా విలువ ఉండదు. మాటైనా పాటైనా అంతే, కాస్త బెట్టుండాలి. అడగగానే ఇస్తే వాళ్ళు దాన్ని చిత్రిక పెట్టి ఒకేసారి రేప్ చేస్తారు. అందువల్ల ఇంకో గంటలో రికార్డింగ్ అనగా పాట రాసిస్తే ఇచ్చినట్టు నటిస్తే చచ్చినట్టు కళ్ళకద్దుకు మరీ తీసుకెళ్ళి రికార్డు చేసుకుంటారు. డైలాగులైనా అంతే. వేడివేడి పకోడీల రుచి చల్లారిన బజ్జీలకు రాదు కదా. అంచేత ఒక్కోసారి ముందే రాసేసి రెడీగా పెట్టుకున్న ఆలస్యంగానే చేతికిస్తాను. వాడికి ఏం కావాలో ఏది మంచిదో నాకే తెలుస్తుంది అని ట్రేడ్ సీక్రెట్ పొట్లం కట్టి నా గుప్పెట్లో పెట్టారు. పూర్వం సముద్రాల వంటి పెద్ద రచయితలు కూడా ఈ టెక్నికే వాడేవారుట. ఒరే అబ్బాయి, ఈ పూటకింతే పలికిందిరా అంటూ ఒక్క పాటని ఐదారు వాయిదాల్లో ఇచ్చేవారు. ఇంకోతి కొమ్మ. పంతొమ్మిది వందల అరవై ఏడులో సాక్షి చిత్రంతో నేను ప్రొడ్యూసర్ వేషం కట్టాను. సాక్షినామ సంవత్సరం అన్న పేరుతో జెండా ఎగరేశాం నేను బాపు. పాటలకి ఆరుద్ర, దాశరథి గారిని పెట్టుకున్నాం. ఆత్రేయ మీద గౌరవంతో ఆయనని ఒక పాట రాయమని అడిగాను. రోజులు వారాలు పరిగెడుతున్నాయి. ఆలస్యం అయిన కొద్దీ నేను మురిసిపోతున్నాను. ఆత్రేయ క్షీరసాగర మథనం చేసి అమృతభాండంలో ఆ పాటను తడిపి చేతికిస్తాడని ఆశపడ్డాను. అప్పటి రచయితల రేటు నాలుగున్నర నిమిషాల పాటకి మూడు వందలు, ఆరు నిమిషాలైతే నాలుగు వందలు. నేను ఐదు వందల రూపాయలు పచ్చనోట్లు ముందే ఇచ్చేశాను. నెలలు నిండినా పాట పండలేదు. సినిమా ఒకటే షెడ్యూల్లో పూర్తయిపోవాలి. ఆత్రేయ పాటని ఆశని వదులుకొని పులిదిండికి సాక్షి తీసిన ఊరు వెళ్ళిపోయాం. పంతొమ్మిది రోజుల్లో షూటింగ్ పూర్తి చేసుకుని తిరిగి మెడ్రాసు వచ్చేసాం. తర్వాత డబ్బింగ్, ఎడిటింగ్ వగైరాలు. సినిమా జూలై ఒకటిన విడుదలయ్యింది. నాలుగు వారాల్లో మా డబ్బు మాకొచ్చి కొద్దిపాటి లాభాలు అందాయి. సాక్షిని తాష్కెంట్ ఫెస్టివల్కి తీసుకువెళ్ళారు. ఆరు నెలలు ఎక్కడెక్కడో ఆడారు. మేము కొత్త సినిమా బంగారు పిచ్చుక కూడా మొదలుపెట్టాం. ఆ సమయంలో మొదటి చిత్రం అకౌంట్ తయారు చేస్తూ ఉండగా ఆత్రేయకి పాట కోసం ఇచ్చిన అడ్వాన్స్ ఐదు వందలు గుర్తుకొచ్చింది. మేనేజర్ని పంపాను. నేను మేనేజర్లతో మాట్లాడను, మీ ప్రొడ్యూసర్ని రమ్మను అన్నారు ఆత్రేయ గారు. ఆత్రేయ గారి ఆఫీసు మా ఆఫీసు పక్క వీధిలోనే. నడిచి వెళ్ళాను. డబ్బెంతో రాయకుండా ఖాళీ వోచర్ తీసుకెళ్ళాను. మీకు ఐదు వందలు ఇచ్చాను అడ్వాన్స్, మీరు పాట ఇవ్వలేదు అన్నాను. ఇప్పుడు మాత్రం ఇవ్వనన్నానా? ఇంకెందుకు, పిక్చర్ రిలీజ్ కూడా అయిపోయింది. దాన్నే ఉంది, నెక్స్ట్ పిక్చర్కి చూసుకుందాం. దానికి కూడా పాటలు రెడీ, షూటింగ్కి వెళ్తున్నాం.
ఇప్పుడు ఏం చేద్దాం, డబ్బు వాపసు ఇవ్వాలా అంటూ లాల్చీ జేబులో చేయి పెట్టుకుని వెనక్కి జారబడ్డారు. అక్కర్లేదు, తీసుకున్న డబ్బుకి రసీదు ఇస్తే చాలు, ఇదిగో ఓచరు అని దాన్ని ఆయన ముందుంచాను. ఒక్క క్షణం దానికేసి చూశారు. వెనక్కి చేరబడి బ్లాక్ ఎంత వైట్ ఎంత అన్నారు. హా మానవా అనుకున్నాను. మొత్తం బ్లాకే ఉంచుకోండి, రసీదు అక్కర్లేదు అనేసి వెళ్ళిపోయాను. అయినాత అయినా ఆత్రేయ గొప్పవాడిగారే. మూగ మనసులకి నా ట్రీట్మెంట్ బాగుందన్నారు ఆత్రేయ. సుబ్బారావు, నేను ఎక్కడైనా నాలుగు రోజులు దాచేయి, మొత్తం కథ రాసేస్తాను అన్నారు. ఆదుర్తి గారు వెంటనే హైదరాబాద్ అబిడ్స్ తాజ్మహల్ హోటల్లో అందరికీ రూమ్స్ బుక్ చేశారు. Athreya, Adurthi, Sundaram Pillai, Babu movies partner, K Viswanath, అవును కళాతపస్వి విశ్వనాథ్ గారే సౌండ్ ఇంజనీర్గా వాహినిని వదిలేసి ఇక్కడ అసోసియేట్ డైరెక్టర్గా వచ్చారు. ఆత్రేయ వీరదీక్షతో కూర్చుని నా స్క్రిప్ట్ పక్కన పెట్టుకుని ఫుల్ ట్రీట్మెంట్ రాస్తున్నారు. ఆదిత్య గారు దీనికి ప్యారలల్గా ఇంకో అవుట్లైన్ కూడా వర్క్ చేస్తున్నారు. ఎందుకంటే ఒకవేళ ఈ కథ అక్కినేనికి నచ్చకపోతే ఆయన కాల్ షీట్లు చేజారిపోకుండా ఇంకో సెటప్ రెడీగా ఉంచాలి. నాలుగు రోజుల్లో రాయడం అయ్యాక ఆత్రేయ ఆదుర్తిని రూముకు పిలిచారు. సుబ్బారావు, ఇప్పుడు చెప్తున్నాను, నీ కథ ఓకే, చాలా బాగుంది, చాలా అపురూపమైన కథ. నీ రమణ కూడా బాగా రాశాడు. ఎందుకంటే దాన్ని మార్చి అంతకన్నా బాగా రాయాలనుకుని ఈ నాలుగు రోజులు తంటాలు పడ్డాను. అందరూ ఆత్రేయ రాసిన డైలాగుల్ని ఫెయిర్ కాపీ చేస్తారు. ఇవాళ నేను వీడెవడో ఈ రమణ డైలాగుల్ని నేను కూడా కాపీయే చేస్తున్నాను, అంతే, అక్షరం కూడా మార్చలేకపోయాను. ఇది ఆ రమణకే ఇవ్వచ్చు కానీ నేను రాస్తాను, నేనే రాయాలి అన్నారు. గది బయట కిటికీ పక్కన నుంచుని ఉన్నాను. చాటుగా కాదు, భయ గౌరవాల వల్ల, కవిగారి జడ్జిమెంటు ఎలా వస్తుందో అన్న ఉత్క ఉత్కంఠతో. ఈ మాటలు వినగానే చల్లటి పిడుగు లాంటిది గుండెలోంచి దిగి వెన్నెముకలోంచి అరికాళ్ళ దాకా ప్రవహించింది. తెలియకుండానే గుప్పిళ్ళు బిగించుకుపోయాయి. ఇంతకన్నా ఆనందమేమి, ఇంతకన్నా అదృష్టమేమి? ఎవరెవరో ఎలా మెచ్చుకున్నా ఒక గొప్ప రచయిత మెచ్చుకోవడం కన్నా గొప్పే ఉంది. ఆడది మెచ్చిందే అందమన్నట్టు ఇది గొప్ప పట్టాభిషేకంగా ఫీల్ అయిపోయారు. నిజానికి మూగ మనసుల కథ అంతా నాది కాదు, కానీ ఆత్రేయ ఆరు నెలలు ప్రయత్నించి పనికిరాదు అని వదిలేసిన కథ. ఆదుర్తి గారు ఎక్కడో చదివిన చిన్న కథ. దానికి హిందీ సినిమా మధుమతిని మిళాయించి పునర్జన్మలు అవి కలిపారు. కానీ అసలు కథ కదలలేదు. అప్పుడే కొత్తగా వచ్చిన నన్ను పిలిచారు.
ఒక పేద పడవ కుర్రాడు, జమీందారు గారి కూతురు ప్రేమించుకున్నారు. పెళ్ళి ఈ జన్మలో అసాధ్యం. అసలు వాళ్ళు ప్రేమించుకున్నారని చెప్పడం ఎలా? ప్రేమించుకుంటున్నట్లు వాళ్ళకే తెలియదు. ఆడియన్స్కి తెలపడం ఎలా? ఆ ప్రశ్నలు పట్టుకునే గోదావరిలో ఈతలు కొడితే నాకు పట్టు విడుపులు దొరికాయి. అండర్ కరెంట్, నదీ గర్భంలో ప్రవహించిన అంతర్వాహిని సరస్వతిలా కథ నడిచింది. గోపన్న రాధల కథ, దాన్ని నడిపిన తెడ్డు గౌరి పాత్ర. ఆ పిల్ల ముక్కు మీద కోపం, ఆ బొంగమూతి చందం, దాని అల్లరి, గిల్లిగజ్జాలు, అసూయ, కసి, కడుపు మంటతో వాళ్ళకి హాని చేయబోనడం, చివరకు వాళ్ళని కలపడం కోసం తాను బలైపోవడం, ఇవే వస్తువులు. చివరిలో భర్తను పోగొట్టుకున్న అమ్మాయి గారు ఏ దురుద్దేశం లేని అబ్బాయిని కౌగలించుకుంటుంది. పెళ్ళయ్యాక ఆమె తనువు అక్కడ భర్త కౌగిలిలో, కానీ మనసు ఇక్కడ గోపి గుండెలో. ఇప్పుడు చావు అందరినీ విడదీస్తుంది, కానీ ఒక్కోసారి కొందరిని కలుపుతుంది. మనలాంటి వాళ్ళకి చావులోనే కలయిక సాధ్యం అంటుంది ఆమె. వాళ్ళు సుడిగుండంలో ఇద్దరే తిరుగుతూ చివరికి గోదావరిలో కలిసి ఒక్కరైపోతారు. గోదావరి మీద మూగ మనసులు షూటింగ్ జరుగుతుంటే బాపు, నేను, సీతారాముడు లాంచ్ మీద వెళ్ళి అంతకు ముందున్న మాటలను మార్చి ఈ చివరి డైలాగుని అమర్చాము. సావిత్రి, నాగేశ్వరరావు గారుల గారు ఈ డైలాగునే చాలా మెచ్చుకున్నారు. కథలో ప్రాణమంతా ఈ డైలాగులోనే ఉంది అన్నారు. సాధారణంగా ఆత్రేయ గారు కామెడీ సీన్లు రాయరు. Next it next a comedy come scene comes, దీని తర్వాత ఒక కామెడీ సీన్ వచ్చును అని రాసి వదిలేసేవారు. అలాంటివి రాయడానికి వేరే రైటర్లు ఉండేవారు. మూగ మనసులకు మాత్రం చాలా కామెడీ సీనులు అసోసియేట్ డైరెక్టర్ విశ్వనాథ్ గారే సమకూర్చారు. కథా ప్రకారం స్క్రీన్ ప్లే సిద్ధమైపోగానే ఆదుర్తి గారు స్టార్ మీటింగ్ ఏర్పాటు చేశారు. అప్పుడు సావిత్రి, అక్కినేని అక్కడే ఉన్నారు. బెజవాడ నుంచి నవయుగ వాసు గారు, శర్మ గారు, చంద్రశేఖరరావు గారు వచ్చారు. సికింద్రాబాద్ క్లబ్లో పెట్టారు ఈ మీటింగు. ఆ పెద్దలతో పాటు విశ్వం గారు, నేను, కాట్రగడ్డ నరసయ్య గారు కూర్చున్నాం. సశేషం మిగతా భాగం రేపు.